ఏమని పిలిచినే ప్రియ సఖీ?
ఆమని ఏమని పిలిచెను ప్రియ సఖా.
మధుర భావాలు మధుములై, మధుర భావాలు మధుములై మనసు నీదాలని పలికినే.
మధుర భావాలు మధుములై, మధుర భావాలు మధుములై మనసు నీదాలని తెలిపెని ఆమని.
ఏమని పిలిచినే ప్రియ సఖీ? ఆ కోయిల నాదములో అంతరాసము తెలుపవే. ఆ కోయిల నాదములో అంతరాసము తెలుపవే.
ప్రియ కౌగిలిలో కరగిపోయి, ప్రియ కౌగిలిలో కరగిపోయి సమయమిది అని తెలిపెని ఆమని ఏమని.
ఆ మయూరి నాట్యమందు, ఆ మయూరి నాట్యమందు రంగమేదో తెలుపవా. ఆ మయూరి నాట్యమందు రంగమేదో తెలుపవా.
ప్రియ కౌగిలిలో కరగిపోయి, ప్రియ కౌగిలిలో కరగిపోయి సమయమిది అని తెలిపెని.
ఆమని ఏమని పిలిచినే ప్రియ సఖీ?
మిత్రమా, మిత్రమా, కడుపు మంట మండుతుంది, వడలు బాగా మధ్యాహ్నం భోజనము కొరవి, పరాన్నం భోజనము కొరవి. సఖియతోటి ఆటలతో చెలుని మాట మరిచి, సఖియతోటి ఆటలతో ఆహా ఓహో ఓహో సఖీ తోటి ఆటలు ఆట పాటలందు నీవు ఆకలినే మరచితివా, ఆట పాటలందు నీవు ఆకలినే మరచితివా మిత్రమా. వైశ్య వైశ్య ఎంత ప్రొద్దుకున్నదో చూడు, కడుపు మలమల మలమల మాడిపోతున్నదయ్యా.
మిత్రమా, నీకు అప్పుడే ఆకలి ఎత్తుచున్నదటయ్యా.
ఎత్తుతున్నదా? ఎత్తి అంత ఎత్తు నుంచి కొదవేస్తున్నదయ్యా స్వామి. ఆకలట ఆకలి, కడుపు మాట నీకేం తెలుస్తుంది? అందున ఆడవారితో ఆడవారికి అసలే తెలియదు. ఎంత ప్రొద్దెక్కినదో చూడు.
అవును, రాగిగారుడైన లోక బాంధవుడు కూడా విరగయ్యి. ఆ ప్రేయసి, ఇంకా నా మందిరములు కలుగుదామా? నా వయస్సుడు ఆకలి కొరతలంటున్నాడట.
నాథ, మీ వయస్సునకు ఆకలి ఎత్తని క్షణముండునా? అయినను మీ అభీష్టమైనచో సరి, రండి పోవుదము.
అటులే అమ్మ, పదండి స్వామి.
కరుణించుమా శ్రీ మాధవ, కరుణించుమా శ్రీ మాధవ, కరుణించి మమ్మేలు కావేరి నిలయ, కరుణించి మమ్మేలు కావేరి నిలయ, కరుణించుమా శ్రీ మాధవ. భవ్య గుణాకర భక్త జనావన, భవ్య గుణాకర భక్త జనావన, భవసాగరము నీదు భవ్య మార్గము చూపి, భవ్య గుణాకర భక్త జనావన, భవసాగరము నీదు భవ్య మార్గము చూపి, ఇహమును బాసడి ఇహమును బాసడి ఇట్టుతో మీడేరి, ఇహమును బాసడి ఇట్టుతో మీడేరి, పరమున పదమును తెలుపుమా, పరమున జారెడు పదమును తెలుపుమా, కరుణించుమా శ్రీ మాధవ, కరుణించి మమ్మేలు కారుణ్య నిలయ కరుణించుమా శ్రీ మాధవ. కొలువున తులువలు వలువల నొలువగా చెలియలి పరువును నిలిపితివయ్యా. కొలువున తులువలు వలువల నొలువగా చెలియలి పరువును నిలిపితివయ్యా. కలకాలముని దేవా కలకాలముని కరుణారసమును కలకాలముని కరుణారసమును కురిపింపుమయ కోమల హృదయ కురిపింపుమయ కోమల హృదయ కరుణించుమా శ్రీ మాధవ. కరుణించి మమ్మేలు కారుణ్య నిలయ కరుణించుమా శ్రీ మాధవ మాధవ మాధవ.
కళ్యాణమస్తు. ఆ భీష్మరాజపుత్రి ఏటికిత్తు విచ్చేసి
దేవదేవ, నేను కార్యార్థిని వచ్చితిని. నాదొక మనవి, అద్దానిని మీరు చిత్తగింపవలేను.
దేవి తెలియజేయమట్లంగా వించేదను.
నందకుమార నందకుమార పుట్టిన దినమని నేడతి వైభవంబుగా బంధువుల సపత్నుల బ్రాహ్మణుల పిలిపించి విందు నర్పదల గంటి నాకిగ పరమ్ములకు దిక్కవు మీరలు. దేవదేవ, నాకిగ పరమ్ములకు దిక్కవు మీరలు సత్యతో అందులకేగు తెల్చి.
ముదమైనగ చేసి అనుగ్రహింపుడి. ఆ ఆ ఆ ఆ.
సత్య, మీ అక్కగారి ప్రార్థన వింటిమి కదా, పుట్టినదనమాట. నిన్నును నన్నును విందులకు ఆహ్వానించడానికి వచ్చినది. ఆ మరి పోవుదమ్మా, పోవుదమ్మా.
నాథ, నేడు మీ పట్ట మహిషికి పుట్టిన దినమైన నేను మిట్టిన దినము. నేను విందనర్ప సర్వ ప్రయత్నములు వనర్చి ఉన్నదానా. ఏమే నళిని, నేను ఆజ్ఞ ఇడలేదా?
అమ్మా, అవునమ్మా అవును, ఈ రోజు మీరు అత్తవారింటి అడుగు పెట్టిన శుభదినమమ్మా.
అప్పుడు అబద్ధాలు మొదలు పెట్టావు.
సత్యాదేవి, మెట్టిన దినములు కూడా విందునప్ప వారుందురా?
ఆహా, జరిగిన అన్ని దినములకు విందనర్పకూడదా ఏమి?
అయినా నీ అభిష్టం ఏమిటో చెప్ప చెప్పరా చెప్పరాదు.
నాథ, నా అభీష్టము ఏమి అని వేరుగా నన్ను అడగవలేనా? క్షణము క్రిందట మీరు నా మందిరమునకు వచ్చేదనని బయలుదేరలేదా? అయినను మీకు ఆ అది అది ఆ ఏది అయినను మీకు ఎవరి గృహమునకేగి విందారగింపనిష్టమో మీరే నిర్ణయించుకొనుడు.
అది అది
నన్ను అడగనేలా నళిని? అసలు మనకేలనే ఈ గొడవ? పదవే పోదుము.
ఓహో, సత్యకప్పుడే కోపం వచ్చినది. సరే కాని ఇది ఎంతయు నారద కార్యమునకు అనుకూలమవు కదా. అరవిందే క్షణ సత్యభామాం పటుమోకాంగీకృత స్వాంతై మరలను రుక్మిణి తోడి పంకమునకై మర్యాద పోనాది నిష్ఠుర వాక్యంబుల నాడదొచ్చే ఇక ఈ యోగం పరాగమునకు జీతరిని వంట దీవించు మల్లహిత భక్త త్రాణ పాదీనత. సరే, ముందు ఈ విధముగా ఉంటుంది కాక వైదర్భి వింటి మీద మీ చెల్లెలు ప్రత్యుత్తరము. మరి ఏమన్నా నమస్తేమందు
దేవదేవా, మీకు నేను నేను మీకు వచించదాననా?
వైదర్భి చూడము, సత్య ఇష్టపడినా నా నోటితో మీరు వినదు, సత్యని అడుగుము.
నేనా?
వెళ్ళండమ్మా, వెళ్ళి అడగండి.
సోదరి సత్యాదేవి, ఈ దినము మాత్రము నాథుని నా ఇంటికి రానిచ్చి పదుగురు బంధువులలో నా పరువు నిలుపుము. అందులకు నేను నీకు ఆజన్మాంతము కృతజ్ఞురాలనై ఉందును.
రుక్మిణి, ఇదేటి బేలతనమే? నీ ప్రేమచే నీ సపర్యలచే నాదుని ప్రేమను పొందవలేను కాని పరుల ప్రార్థనచే పతిని స్వాధీనము చేసుకున్న తలంచు వారుందురా? సపత్నులు మంచివారైనా ధనమిప్పింతురు, ధాన్యం ఇప్పింతురు, కాని భర్తతోడ చనువిప్పింతురా? ధన ధాన్యాధికములగని రుక్మిణి, ధన ధాన్యాధికములగని తనిసిన తని ఎదురుగాని తరళాక్షులు భర్తను రాగామృత రస సేవనమున ఎప్పుడైనా తనియు వారలు కలరే. ఆ
సత్యాదేవి, నీవు అనుదినము అనుభవించు సౌఖ్యమును మేము ఒక్క పూట ఒక్క పూట అనుభవించిన నీకు లోపమగునా?
నాథ, నాథ, ఈ ఆడుపులు నా మీదకు రేపి, ఈ ఆడుపులు నా మీదకు రేపి మీరు వినోదము చూచుతుందిరా. ఈ లోలేక్షణ నీ ప్రియోత్తములు నన్నీ నీయ ఎన్నేని నిందాలాపముల నాడుచుండు.
ఏం సత్య?
ఎడమాటాడంగ మోడి కింగీలైనన్ కదలింపకుండా నగుచూ క్రీగంట వీక్షింతువౌ. ఔరా చాలు చాలు ప్రశంసనీయ ఆత్మేశ్వర. నాథ, మీరు తూక్ష్ణ భావం వదలకున్నా నేను నుండను. నళిని పదవే పోవదము.
సత్య సత్య, ఈ స్వల్ప విషయముకి ఇంత పట్టుదల ఎలా సత్యదేవా? ఎన్నడు వేడరాని వనజేక్షణ రుక్మిణి వచ్చి
ఆ వచ్చి
నన్ను నిన్ను నేడు పుట్టిన దినంబటి గాదయు ప్రేమదోడా స్వగృహంబునకు దయసేయవేగుచో కన్నడ
నేను కన్నడ చేపునికి నా స్వామి
కన్నడ సేయబోనదవు కంజనగాంచి న్యాయమే. సత్య, నీవెప్పుడు వైదర్భ్య సిద్ధాంతాన్ని చూడలేదు కదా?
చూడలేదు, చూడవలసిన అవసరము నాకు లేదు.
ఆ నేడు చూచేది కాక ముఖ్యముగా మరి నీ అంతఃపురమునకు దానికి తారతమ్యం ఎరకపడు కదా, మరి పోదమా?
ఎందులకో? ఆ అవును కదా, అసలు ఈ ఆలోచనే రాలేదు సుమా. పదండి పో.
అవునమ్మా, అవును, మీరు ఎప్పుడు చూడలేదు కదా ఆ పూ తోటలు, ఆ తోటల్లోని బాటలు, ఆ బాటల ప్రక్కన చెట్లు, ఆ చెట్ల పైన పిట్టలు, ఆ పిట్టలు పాడే పాటలు, ఆహా చాలా బాగుంటుందమ్మా.
చూడలేదు నాయన వసంతయ్య. ఆహా ఆ ఓహో ఆ ఏనాయనా నేను చూస్తాను, నువ్వు ఇట్రా, ముందు నిన్ను చూడాలి నేను.
మీరు తప్పనిసరిగా చూడాలి.
నువ్వురా, నువ్వు ముందుకురా.
చెప్పండి చెప్పండి.
ఏటి ఈ పువ్వు అక్కడదేనా?
అక్కడదేనండి.
వారి తోటలో పుష్పమే బాగా అలంకరించింది.
వాడు
నువ్వు దూరం ఉండము.
అలాగే అలాగే.
నా ఆ
దానికేం కాదు సత్య, నీ అంతఃపురమునకు దానికి తారతమ్యం ఎరకపడు కదా.
పదండి స్వామి, ఇంకా ఇక్కడే ఉన్నాం మనం, వెళ్ళాలి. పదండి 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 స్వామి, పదండి. ఈ చకములు నా ముందర ఆడకము. మీకంత కోరికగా ఉన్నా మీ వైదర్భీ సిద్ధాంతము మీరే పోయి చూడు. నళిని, ఇందాకటి నుంచి చెప్తూనే ఉన్నానే, అసలు మనకేళ్ళ నీ గొడవ? పదవే పోదము.
సత్య, సత్య, నిలు నిలు. వసంతయ్య మిత్రమా, ఇటు ఇటు రావయ్యా.
అయ్యా అయ్యా,
ఈ విషయమున నీ అభిప్రాయం ఏమిటయ్యా?
ఏ విషయం అయ్యా?
బహు పసందైన ఈ రోజు విందునకు సత్యాదేవి ఇంటికా, రుక్మిణీదేవి ఇంటికా, ఎవరింటికో ఒకరింటికని స్పష్టముగా చెప్పవలేను.
అయితే చచ్చానయ్యా, మరి ఏమీ లేదు మిత్రమా.
ఈ సతీపతుల వాదమున మధ్యవర్తిత్వము కరము విపత్కరము.
బాగుగా గ్రహించితివి.
కావున నోరు మూసుకుని ఊరుకుంటే పోవాలా?
ఇదిగో నాయన వసంతయ్య, అలా ఊరుకుంటే కుదరదు, చెప్పాలి.
నాకేం అమ్మా చెప్పాలని ఎవరో ఒకరింటికని చెప్పాలి.
ఎవరో ఒకరింటికని స్పష్టముగా ఎవరో ఒకరింటికి ఆ వేలు ఇటు చూపించి చెప్పు.
అలాగేనమ్మా, అలాగే చెప్తున్నాను, ఎవరో ఒకరింటికని చెప్పాలి కదా, ఇదే చెబుతున్నాను మిత్రమా.
అది అది అలాగే చెప్పు.
అమ్మ అందరూ శ్రద్ధగా వినండి. ఈ పూట మనమందరము నిండుగా దండిగా విందనర్చుటకు ముందుగా
మా ఇంటికే, మా ఇంటికి.
సత్యభామాదేవి గారింటికి కాదు
అవును స్వామి.
బ్రాహ్మణోత్తమ, న్యాయానుగుణంగా ప్రత్యుత్తరం ఇవ్వయ్యా.
కాదమ్మా, అటులనేనమ్మా.
ఆ అవునవును బ్రాహ్మణోత్తమ, న్యాయానుగుణముగా సెలవిము లేకున్నా పిలకకు వచ్చును మోక్షము.
రుక్మిణి అమ్మ అటులనేనమ్మా.
ఏమయ్యా ఇది కుశాగ్ర బుద్ధికి మించిన విషయము కదా.
ఆ ఏతకు మించిన లోతు కూడా ఉండునా? అయితే ఇది ఇప్పుడే చెబుతున్నాను, అందరూ అందరూ శ్రద్ధగా వినండి. ఈ పూట మనమందరము నిండుగా దండిగా విందనర్చుటకు ముందుగా రుక్మిణీదేవి గారింటికి కాదమ్మా, కాదు సత్యభామాదేవి గారింటికి కాదమ్మా, మీ ఇంటికేనండి, మీ ఇంటికేనమ్మా.
వసంతయ్య కాదు, మా ఇంటికే.
అబ్బబ్బబ్బబ్బ మిత్రమా, నా మతి పోగుతున్నదయ్యా. ఒక పని చేస్తే బాగుంటుందేమో, రెండు చోట్లకు పోయి రెండు విస్తరలు లాగించేస్తే పోదా?
నీ పోటి భోజన ప్రికు తగినట్లుగా పలుకుతుంది.
అవును.
నాథ, ఈతను మోమాటము చే తబ్బిబ్బు పడుచున్నాడు. ఈతని అభిప్రాయం మాత్రం మీరు నా గృహమునకు రావాలని. రండి పోవదు.
గాయతి వనమాలే గాయతి వనమాలే మధురం గాయతి వనమాలే మధురం గాయతి వనమాలే మధురం గాయతి వనమాలే మధురం గాయతి వనమా ఆలి పరమహంస హృదయం చటకారి కృష్ణ పరమహంస హృదయంసవకారి పరమహంస పరిపూర్ణిత పరిపూర్ణిత మురళీధవతారి పరిపూర్ణిత మురళీధవతారి గాయతి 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 వనమాలి మధురౌ గాయతి వనమాలి మధురౌ లీ మధురౌ లీ మధురౌ గాయతి వనమా.
నాదులకు నమోవాకములు.
మునిచంద్రులకు అభివాదములు.
మనోమంచ ఫలసిద్ధిరస్తు.
నారదమునేంద్రులకు నమోవాకములు.
శుభమస్తు.
నారదమునేంద్రుల వారికి నమస్కారం.
మునీశ్వరులకు అభివాదములు.
కళ్యాణమస్తు కళ్యాణమస్తు.
శుభం.
నారదమునింద్ర, మీ రాక వల్ల మా గృహము పావనమయ్యే. మరి ఓ మునీంద్ర, మంచి సమయానికి వచ్చి తిరిగి నాకు ఒక ధర్మ సంశయం ఇప్పుడు కలిగినది. మెచ్చిన దినమని సత్యము, పుట్టిన దినమును భీష్మపుత్రుజు నన్ను పట్టున పిలుతురు విందునకు. మునీంద్ర, ఇట్టి ఎడల ఇట్టి ఎడల ఎతటికే గహితము చెప్పుమా.
నాథ, ఆలు మగల తగవులు ఆలు మగల తగవులు అన్యులా తీర్చువారు. మీరు నన్ను అట్టడి పెట్ట తలచినట్లున్నది. ఇటు కసిగొని ప్రియసఖి ఉసురులు కొన ఇది లీలా న్యాయమా? ఇటు కసిగొని ప్రియసఖి ఉసురులు కొన ఇది లీలా న్యాయమా? ఇది లీలా న్యాయమా? ఇటు తగున మాధవా, ఇది లీలా న్యాయమా? ఇటు తగున మాధవా. సరిప్రియ తరుణుని మరి మరి నగుకొని పరిహాసమునకు గురి చేయుదు. సరిప్రియ తరుణుని మరి మరి నగుకొని పరిహాసమునకు గురి చేయుదు. పరిభవమూర్తుల కరుణ ధీరని ఎరిగితి మోసము కరుణాహీన. పరిభవమూర్తుల కరుణ ధీరని ఎరిగితి మోసము కరుణాహీన. సరిబాధ కఠిను వద చేసితివి వృత చేసితివి సదయకృతముని అభ్యసంతుని తెలుసుకొని ప్రియస విసురుము కొన ఇది న్యాయమా, ఇది న్యాయమా, ఇది న్యాయమా, ఇది న్యాయమా?